Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు ఒక స్వీట్ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో కనిపిస్తుంది కదా, బా చూస్తుంటేనే అయితే నోరు ఊరిపోతుందండి. వావ్, డిలీషియస్ అయిన హల్వా అండి. అండ్ మన బాడీకి చలవదనాన్ని ఇచ్చే ఈ హల్వా ఏంటో తెలుసా మీకు? సగ్గుబియ్యం హల్వా అండి. చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చాలా టేస్టీగా ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ సగ్గుబియ్యం హల్వా అనేది ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. ఇంకా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. అయితే వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను వచ్చేసి సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నానండి ఆల్రెడీ. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో ఒక కప్పు సగ్గుబియ్యం అనేది వేసుకొని ఒక 3 అవర్స్ అనేది నానబెట్టేసుకున్నాను. మీకు టైం ఉంటే ఒక 4 అవర్స్ అయినా నానబెట్టేసుకోండి. నేను వచ్చేసి 3 అవర్స్ అనేది సగ్గుబియ్యం నానబెట్టేసి వాష్ చేసి పెట్టుకున్నాను బౌల్లోకి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అనేది తీసి ఈ సగ్గుబియ్యం అనేది ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకొని ఈ సగ్గుబియ్యం అనేది మనం పేస్ట్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ సగ్గుబియ్యం హల్వా అనేది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. మనం ఎక్కువగా అవి వేయాలి ఇది వేయాలి అని చెప్పేసి హడావిడి పడాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ఓపికగా మనం దగ్గరుండి ఈ హల్వాను చాలా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ జార్లోకి సగ్గుబియ్యం అనేది వేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక 4 ఇలాచీని కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసేసి ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక్కొక్కసారి మనకు సగ్గుబియ్యం అక్కడక్కడ ఉంటుందండి, పర్లేదు ఏం కాదు. ఈ విధంగా ఉన్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు గీని వేసుకోండి. ఒక్క నిమిషం అండి. ఇక్కడ ఏంటి అంటే హల్వాను తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఇంట్లో తయారు చేసుకుంటాం కాబట్టి మనం ఎక్కువగా మన ఫ్యామిలీ మెంబర్స్ తింటూ ఉంటారు కదా, తప్పకుండా మనము గీని వేసుకోవాలండి. ఆయిల్ అనేది స్కిప్ చేసేయండి. ఆయిల్ కంటే మనం గీ వేసుకొని ఈ విధంగా స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది గీతో చేసుకున్న స్వీట్స్ అయితే. చూడండి, ఈ విధంగా వేసుకొని మన దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. నా దగ్గర జీడిపప్పులు ఉన్నాయి, అవి వేసుకొని ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనం దేంతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఒక కప్పు సగ్గు బియ్యానికి 2 కప్పుల బెల్లం అనేది వేసుకోండి. ఈ క్వాంటిటీతో చేసుకుంటే తప్పకుండా హల్వా అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ మనం 2 కప్పుల బెల్లానికి 1 కప్పు వరకు వాటర్ కూడా వేసుకొని ఈ బెల్లం అనేది మెల్ట్ అయ్యేంత వరకు మొత్తం అయితే కరిగించుకోవాలి.
ఇక్కడ ఏంటంటే నేను బెల్లం పౌడర్ అయితే తీసుకున్నానండి. ఇది మనకు సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇవి బాగా ఈ బెల్లం అనేది కరిగిన తర్వాత పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదండి. సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం లిక్విడ్ అనేది, అది కూడా వేసుకొని బాగా తొందర తొందరగా బాగా కలిపేసుకోండి. లేకపోతే కొంచెం గట్టిగా ఫోమ్ గడ్డలాగా అలా వస్తాయండి. అలా కాకుండా బాగా వెంట వెంటనే గరిటెతో బాగా కలుపుకున్నారనుకోండి, ఈ విధంగా స్మూత్గా టెక్స్చర్ అనేది వస్తుంది. చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న సగ్గుబియ్యం అయితే ఉన్నాయండి. ఏం కాదు, మనకు మంచిగా అయితే కుక్ అవుతుంది. హల్వా అనేది తయారైపోయేసరికి ఈ విధంగా మంచిగా మనం సిమ్లోనే పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది బాగా కలుపుకుంటూ ఉంటే హల్వా అనేది ఈ విధంగా దగ్గర అవుతుందండి. ఇలా దగ్గర అయ్యేటప్పుడు ఏంటి అంటే దీంట్లోకి ఒక 2 స్పూన్స్ అలాగా, ఒక 3 బైట్స్ లాగా, అంటే 3 టైమ్స్ అలాగా గీ అనేది వేసుకోండి. అంటే నేను ఇక్కడ గీతో తయారు చేశాను కాబట్టి హల్వా అనేది నేను ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గీని అయితే తీసుకున్నాను. అలాగా ఒకేసారి గీ అనేది వేసుకోకుండా 3 టైమ్స్ అనేది ఈ విధంగా స్పూన్తో వేసుకున్నానండి. వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకు ఈ హల్వా అనేది కడాయికి అంటుకోకుండా ఎటు టర్న్ చేస్తే అటు వచ్చేటట్టుగా ఉన్నంత వరకు మాత్రం తప్పకుండా హల్వాను కుక్ చేసుకోవాలి. ఈ విధంగా గీ వేసుకుంటూ ఈ విధంగా సిమ్లోనే పెట్టేసుకొని హల్వాను కలుపుతూ ఉండండి. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పులు పలుకులు అనేవి, అవి కూడా వేసుకొని ఇంకా 2 స్పూన్ల వరకు గీ అనేది వేసుకొని మళ్ళీ బాగా మొత్తం కలిపేసుకోండి. గీ అనేది హల్వాలోకి కలిసిపోవాలి. మీరు దీంట్లోకి ఇవి నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. ఇంకా అవి గసగసాలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు అండి. వేసుకున్న టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఈ విధంగానే చిన్నగా బాగా కలుపుకుంటూ ఉండండి. హల్వా అనేది ఈ విధంగా దగ్గరకి అయితే పడుతుంది. మీరు ఒకవేళ బౌల్లోకి వేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి అనుకుంటే హల్వాను ఇంకొంచెం బాగా ఉడికించుకోండి. కొంచెం దగ్గరగా పడి కొంచెం గట్టి పడుతుంది అనంగా అప్పుడు బౌల్లోకి వేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. నేనైతే నార్మల్గానే బౌల్లో వేసుకొని తినడానికి బాగుంటుంది అని చెప్పేసి ముందుగానే ఆఫ్ చేసేసాను. ఈ విధంగా ఉన్న తర్వాత ఒక గీ అప్లై చేసుకున్న ప్లేట్లోకి అయితే వేసేసానండి. మీరు ఇంకొంచెం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి అంటే ఇంకో 2 నిమిషాలు ఉంచేసి కడాయిలోనే బాగా కలుపుతూ ఉంటే ఇంకొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు బౌల్లోకి వేసుకొని ఆరిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్నా చాలండి. ఫస్ట్ డే రోజే హల్వా మొత్తం అయితే అయిపోతుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.